మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి నైతికత గురించి, అంటే ఆయన యొక్క మంచితనం గురించి, ఆయన మనం మన యొక్క మంచితనం గురించి ఎవరన్నా అడిగారు అనుకోండి, మనం గిట్టనోళ్ళు ఏమంటారు, సలీం మంచోడు కాదు, ఒలి మంచోడు కాదు అంటారు. కానీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విషయానికి వస్తే శత్రువులు సైతం, భద్ర శత్రువులు సైతం ఆయన మంచివాడు, ఆయన సత్యవంతుడు అని చెప్పి సాక్ష్యం చెప్పారు. అటువంటి క్యారెక్టర్, అటువంటి నైతికత మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరి మక్కా దగ్గర కాబతుల్లా దగ్గర నమాజ్ చేస్తూ ఉంటారు, quran ఆయతులు పఠిస్తూ ఉంటారు. అక్కడ అబూ జహల్, ఇస్లాం ధర్మానికి భద్రశత్రువు అయినటువంటి అబూ జహల్తో పాటు కొంతమంది ఖురైషులు ఉన్నారు. ఈ quran వాక్యాలను వింటున్నారు. అప్పుడు ఆ ఖురైషులు అంటున్నారు, అబూ జహల్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క quran పలుకుల పట్ల నీ యొక్క అభిప్రాయం ఏమిటి అంటే, అప్పుడు అబూ జహల్ అంటున్నాడు, ఇస్లాం ధర్మానికి భద్రశత్రువు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి భద్రశత్రువు అంటున్నాడు. అసలు విషయం ఏమిటంటే, మేమేమో అబ్దే దార్ తెగకు చెందిన వాళ్ళు, వాళ్ళేమో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమో అబ్దే మునాఫ్ తెగకు చెందిన వాళ్ళు. మేము మంచి పనులు చేస్తే వాళ్ళు మంచి పనులు చేస్తున్నారు, మేము దాన ధర్మాలు చేస్తే వాళ్ళు దాన ధర్మాలు చేస్తున్నారు. ఇప్పుడేమో వారి జాతిలో ఒక ప్రవక్త వచ్చాడు, అతని పైన దైవవాణి అవతరిస్తుంది, అతన్ని మించిపోవాలంటే నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అంటాడు అబూ జహల్. అక్కడ ఉన్నటువంటి ఖురైషులు సలహా ఇస్తారు, ఒక పని చేయ అబూ జహల్, ముహమ్మద్ అబద్ధికుడిని ప్రచారం చేద్దాం, అతను ఉన్న అతనికి ఉన్నటువంటి పేరు మొత్తం పోతుందని చెప్పి అబూ జహల్ అబూ జహల్కి ఈ యొక్క ఖురైషులు చెప్పడం జరిగింది. అప్పుడు ఇస్లాం ధర్మానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి భద్రశత్రు అయినటువంటి అబూ జహల్ అంటాడు, ఆ మాట చెప్పను, చెప్పలేను, ముమ్మాటికి నేను చెప్పలేను, ఆయన సాదిక్, ఆయన సత్యసంధుడు అని చెప్పి మరి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క నైతికత గురించి చెప్పడం జరుగుతుంది. మీరంటే గట్టిన వాళ్ళు చెప్తారా, బడేషానా అస్సలు అబ్బో పెద్ద ముదురండి, మంచోడు కాదు అన్న వాళ్ళు మన సమాజంలో లేకపోలేదు. కానీ శత్రువులు సైతం ఆయన వ్యక్తిత్వాన్ని చూసి మరి ఆయన సాదిక్, ఆయన సత్యసంధుడు అని చెప్పి చెప్పలేక ఉండలేకపోయారంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వ్యక్తిత్వం ఏంటో మనం తెలుసుకోవాలి సోదరులారా. అటువంటి వ్యక్తిత్వాన్ని మనం కూడా కలిగి ఉండాలి. మనం లేనప్పుడు మన శత్రువులు సైతం ఆయన కరెక్టు, ఆయన అకౌంటబిలిటీ కల కలవాడు అని చెప్పగలగాలి. అది ఆ క్యారెక్టర్ ఉన్నవాడి నిజమైన ముస్లిం అనమాట.